నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ పరంగా మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వెయిట్ లాస్ ఉన్న వాళ్ళు వెయిట్ తగ్గాలి అంటే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఏమన్నా మంచి హోమ్ రెమెడీస్ తోటి తగ్గించుకునే అవకాశం ఉందంటారా?
యా, ష్యూర్. యాక్చువల్లీ దీనిలో హోమ్ రెమెడీస్ కూడా ఆ, చాలా ఉన్నాయి, but food is very very important, specially for overweight or let us say obesity.
హ్మ్. good. హ్మ్. Okay.
ఆ టైప్ కేటగిరీలో food has got a very very important role.
హ్మ్.
So మనము అక్కడ చేయాల్సింది ఏంటంటే, లైక్ టూ త్రీ థింగ్స్ మేము చూస్తాం అక్కడ న్యాచురోపతిలో.
హ్మ్.
చూడాల్సిన విషయం ఏంటి, ఒకరికి థైరాయిడ్ ఉందా లేదా, that is one.
హ్మ్.
And insulin resistance ఉన్నాయా లేదా, that is also very important.
ఉందా లేదా? హ్మ్.
And moreover, what is the normal food habit of the patients.
Okay.
So ఈ మూడుకు బేస్ చేసి then we'll take the decision, that is one. And second thing, whether the person is doing some sort of daily activities on daily basis or not. Means physical, yeah, no, physical exercise ఉందా లేదా.
అంటే మన activities లేకుండా. హ్మ్.
Okay, so that is also very very important. So <clears throat> based on this, then we take the decision and we accordingly suggest the diet.
హ్మ్.
And ఇక్కడ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, డైలీ అట్లీస్ట్ ఒకరు వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయాలి.
చేయాలి.
That is one. Second thing, somebody is become very very obese, ఖచ్చితంగా వాళ్ళకు ఈ త్రీ రీజన్స్ నుంచి ఏదో ఒక రీజన్ వాళ్ళకు ఉంటుంది అని మనం అనుకోవాలి.
హ్మ్. ఉంటుంది. హ్మ్.
సో అవసరమైతే కొన్ని టెస్టులు కూడా చేసేసి, like thyroid like things, okay, and B twelve deficiency అది కూడా చూస్తాము.
హ్మ్. హ్మ్. అంటే బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల కూడా వెయిట్ అనేది పెరుగుతారా సార్?
డెఫినెట్లీ మనకు మెటాబలిజం అక్కడ ఆ, పాడైపోతాయి.
ఓకే. హ్మ్.
సో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు మనం ఎలా మన బాడీలో మెటాబలిజం జరగాల్సినది ఆ టైప్ జరగదు.
హ్మ్.
సో ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే అక్కడ మనకు ఓవర్ వెయిట్ రావడం అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
థైరాయిడ్ ప్రొఫైల్ మేము చూస్తే దానిలో in case if your T S H level is very very high, then there are hundred percent chances for such kind of problems like obesity or overweight.
హ్మ్. Okay.
ఇది అన్నీ ఉంటుంది.
హ్మ్.
బట్ ఎక్కడ మనం ఆ, ఏం చేయాలంటే, లైక్ ఇన్ జనరల్ ఒకటి నేను చెప్తాను, that is applicable for all sort of people, okay. అంటే నేను చెప్పేది ఏంటంటే, లైక్ ఇన్ జనరల్గా ఈ రెమెడీ చెప్తాను అనమాట.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒకరికి థైరాయిడ్ ఉంటే, okay, along with the thyroid medicine she has to use this this kind of tips, that is one.
ఆ! హ్మ్.
లేకపోతే ఇంకొకరికి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంది, వాళ్ళకు డి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీకి మనం మెడిసిన్ ఇచ్చి అగైన్ తర్వాత again we have to do such kind of treatment. So ఈ టైప్ జరుగుతాయి. బట్ ఇన్ జనరల్గా ఒకరు ఎవరైనా చేయొచ్చు ఇది.
హ్మ్. ఓకే.
ఓకే, సో వాళ్ళు చేయాల్సింది ఏంటంటే డైలీ వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయాలి.
చేయాలి పక్కా.
Daily two times morning and evening before food twenty twenty M L coconut oil తాగాలి.
హ్మ్. Twenty twenty M L.
Yes, okay, coconut oil two times తాగాలి, బిఫోర్ ఫుడ్ తాగాలి, before one hour of the food.
హ్మ్. హ్మ్.
Okay, and మెంతులు పొడి, మెంతులు పొడి పొద్దున నానపెట్టేసి రాత్రిపూట తినాలి, బిఫోర్ ఫుడ్ తినాలి.
హ్మ్. హ్మ్.
అండ్ రాత్రిపూట నానపెట్టి అగైన్ పొద్దున తీసుకోవాలి.
Okay.
And along with that వాళ్ళకు ఇన్ కేస్ ఆల్వేజ్ వాళ్ళకు ఒక రైస్ తినడం అలవాటు ఉంది అంటే రైస్ కొంచెం తగ్గించాలి. రైస్ ప్లేస్లో మనం మిలెట్ యూజ్ చేయాలి.
మిల్లెట్స్.
యా, మిలెట్ కానీ బ్రౌన్ రైస్ కూడా యూజ్ చేయొచ్చు. ఓకే, బ్రౌన్ రైస్ కూడా ఓకే.
హ్మ్.
సో ఈ మిలెట్ కానీ బ్రౌన్ రైస్ కానీ యూజ్ చేసి దీంతో బట్టి ఈ మైన్యూట్ చిన్న చిన్న కరెక్షన్స్ మనం చేయాలి.
చేసుకుంటూ ఉండాలి.
ఓకే, అండ్ డైలీ బేసిస్లో at least five hundred to six hundred grams fruits కూడా తినాలి.
హ్మ్.
ఓకే, సో ఇది మాత్రమే there is a small changes in the diet pattern, so it will help you out to get rid of the obesity.
అంతే. హ్మ్. Okay. అంటే జిమ్‌కెళ్ళి కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. వన్ అవర్ వాకింగ్ కూడా బెస్టే కదా సార్ వీళ్ళకి?
But I will tell you one thing, like suppose ఒకరు ఏజెడ్ పర్సన్స్ అయితే వాళ్ళకు వాకింగ్ ఓకే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సపోజ్ యంగ్ చాప్స్ కొంతమంది ఉంటారు, they are very young, too young.
హ్మ్.
So వాళ్ళకు ఎట్లా ఉందంటే metabolism will be very fast in their body. So అప్పుడు ఏమవుతుందంటే టు మేక్ it control, మనకు కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా మనకు ఏంటంటే some sort of exercise like gym or yoga, ఈ రెండు నుంచి ఏదో ఒకటి చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
చేస్తేనే వాళ్ళకు మాత్రం ఇది వర్కౌట్ అవుతుంది అండ్ ఖచ్చితంగా వాళ్ళు దీని నుంచి బయటపడతారు.
హ్మ్. Okay. Thank you so much sir. చాలా చక్కటి information ఇచ్చారు.
Yeah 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 thank you.